Kakarla Suresh గ్యారెంటీ గెలుస్తారు ఈసారి, మాట ఖచ్చితంగా గెలుస్తారు ఈసారి. మీకు అర్థమవుతుంటుంది, మీరు చూస్తున్నారు కదా, చుట్టుపక్కల పల్లెలు రావటం కానీ పోవటం కానీ మాట్లాడటం కానీ అంతా బాగుంది. ఇతని వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఇక్కడ మేకపాటి కుటుంబం ఎన్నో ఏళ్ళుగా ఉంది. అభివృద్ధి పరంగా మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంది?
మనకి అభివృద్ధి ప్రకారంగా వాళ్ళది మేకపాటి వాళ్ళు మనకేం చేసింది ఏం లేదు. వాళ్ళు ఇరవై సంవత్సరాలు చేశారు, మనకేం మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసిందంటూ ఏం లేదు. ఇప్పుడే మనకి చేసిందంతా టీడీపీ గవర్నమెంటే, ప్లస్ ఇతను కూడా స్వయంగా బాగా చేస్తున్నాడు. Kakarla Suresh గారు చాలా మంచి సేవలు చేస్తున్నాడు, బాగుంది, అతనికి మంచి ఫాలోయింగ్ ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
గెలిస్తే అభివృద్ధి పరంగా ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు నమ్మకం ఉందన్న మీకు?
ఉంది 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 చేస్తాడండి. అతను ఏంటంటే అతను ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆ సేవ ఈ సేవ మామూలుగా చేసే కానీ ఎక్కడైనా ఎవరికైనా బాగాలేని పరిస్థితులు చూస్తూనే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం అయితే ఉంది, ఖచ్చితంగా చేస్తాడు.
Kakarla Suresh అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆయన ప్రజాసేవకుడు. ఇప్పుడు చేసిన ప్రజాసేవలందరూ జనాలందరూ గమనించున్నారు. ఆయనకి తప్పకుండా బంపర్ మెజార్టీతో ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేని చేసి అసెంబ్లీకి పంపించడానికి రెడీగా ఉన్నారు జనాలు.
ఈసారి గెలిస్తే ఉదయగిరిలో టీడీపీ అధికారంలోకి వస్తే, ఇక్కడ Kakarla Suresh ఎమ్మెల్యేగా గెలిస్తే ఉదయగిరిలో ఎలాంటి అభివృద్ధి మీరు చూస్తారు?
చాలా అభివృద్ధులు చెప్పున్నారు సురేష్ గారు. చెప్తే మాట చెప్తే తప్పకుండా చేసే మనస్తత్వం ఉంది. వెనకబడే నియోజకవర్గం కాబట్టి ఉదయగిరికి ఇండస్ట్రీలు తీసుకొస్తానని పదే పదే చెప్తున్నాడు. ప్రతి ఒక్క మీటింగ్లో ఇండస్ట్రీలు తీసుకొచ్చి మన ఉదయగిరి కొండను కూడా టూరిజం స్పాట్ చేసి డెవలప్ చేయ చేయాలని ఇన్ని సంవత్సరాలు మేకపాటి అంటే ఎప్పుడు ఆ అభివృద్ధి మనకు కనిపించలేదు. కానీ ఈసారి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను మాత్రం ఈసారి ఖచ్చితంగా చేస్తానని హామీ ఇచ్చున్నాడు. అందరికీ మాట నిలబెట్టుకుంటానని కూడా చెప్తున్నాను. ఇండస్ట్రీలు తీసుకొచ్చి కంపల్సరీగా ప్రతి మండలానికి ఒకటో రెండు తీసుకొచ్చి ఈ నిరుద్యోగులకు మొత్తానికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటా, సపరేట్గా నాదే బాధ్యత అనే విధంగా హామీ ఇచ్చున్నాడు అందరికీ.
Kakarla Suresh అయితేనే బాగుంటుంది. ప్రజల్లో కూడా చాలా మార్పు వచ్చింది. అందరూ Kakarla Suresh మీదనే పడి ఉన్నారు. యువకుడు, మంచి తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా పని చేసి పెడతాను ఉండే, రెండు మూడు కంపెనీలు తెచ్చి ఇక్కడ నేను కుర్రోళ్ళకు ఏర్పాటు చేస్తానని చెబుతుండే. వీటన్నిటిని అనుసరించి అందరూ కూడా Kakarla Suresh మీదనే అభిమానంతో ఉండరు.
ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ఉదయగిరిలో ఎంతమంది ఎమ్మెల్యేలు మీరు చూశారు, ఎన్నో పార్టీలు అధికారంలో ఉన్నాయి. గత ముప్పై ఏళ్లతో పోలిస్తే మన ఉదయగిరిలో అభివృద్ధి ఉందా?
వైసీపీ వచ్చినాక ఏం అభివృద్ధి ఉన్నది? ఒకప్పుడు ఉన్నది, ఏదై ఇరవై ఏళ్ళ క్రితం ఉన్నది, అది ఇంకా ఇప్పుడు సమసిపోయింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అభివృద్ధి అనేది అస్సలే కుంటుపడిపోయింది.
ఇప్పుడు తొలిసారికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న Kakarla Suresh ఓ పక్క మేకపాటి బలమైన కుటుంబం ఢీ కొడతాడా?
ఇప్పుడు ఆ సీన్లు లేవు. చంద్రశేఖర్ రెడ్డితో ఇంకా వాళ్లకు చరిత్ర ఉండదు. ఈ చరిత్ర ఎవరు Kakarla Suresh తిరగరాయాల.
Kakarla Suresh గారు గెలిస్తేనే ఉదయగిరి డెవలప్మెంట్ అవుద్ది. ఇంతకుముందు కూడా ఏ అభివృద్ధి జరిగినా టీడీ ప్రభుత్వంలోనే జరిగింది. మేకపాటి వాళ్ళు నాలుగు దఫాలుగా ఎమ్మెల్యే అయినా కానీ ఏ గ్రామంలో ఏ పని చేయలే. గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే ఒక టీడీ ప్రభుత్వంలోనే. Kakarla Suresh గారు బంపర్ మెజార్టీతో గెలుస్తాడు, మా పల్లెల్లో మంచి పని చేస్తాడు. బొల్లినేని రామారావు గారు మూడు కోట్ల నలభై లక్షలతో రోడ్డు వేసారు, ఏడు వందల మీటర్లు సీసీ రోడ్లు. అప్పుడు జరిగిన అభివృద్ధి ఉంది. ఇప్పుడు ఏం కనీసం ఒక తట్ట మట్టి కూడా వేయలే. Kakarla Suresh గారు మంచి మెజార్టీ గెలుస్తాడు. మేమందరం కూడా Kakarla Suresh గారికి సపోర్ట్ చేస్తాం.
సొంత డబ్బులు పెట్టి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి కొంత అభివృద్ధి సేవ చేస్తూ ముందుకు వచ్చారు. ఎలా ఉన్నాయి అవి?
బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎవరైనా సామాన్యులు పోయి ఎక్కడైనా హాస్పిటల్లో చూపించుకోవాలంటే చూపించుకోవాలంటే చూపించుకోలేక మంచాన పడి ఉన్న వాళ్ళకి నా నేను చెయ్యి అందిస్తా అని చెప్పి వాళ్ళకి చూపించి, ఏదైనా గుండె జబ్బు వస్తే ఆయన దగ్గర కాకుండా మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళకి నయం చేయించిండు. అందువల్ల ఆయన రుణము మేము తీర్చుకుంటాం ఖచ్చితంగా. Kakarla Suresh ని గెలిపించుకుంటాం.
Kakarla Suresh గెలిస్తేనే బాగుంటుంది. ఆయన వస్తే కొన్ని కొన్ని అభివృద్ధులు మా ఊరికి చేసుకోవాలా, మాకు నీళ్ళ పాయింట్ ఒకటి పెట్టించుకోవాలా, మాకు రోడ్లు మా సిమెంట్ రోడ్లు లేవు, ఈ సదుపాయాలన్నీ చేస్తాడని మా ఆశ. ఈ Kakarla Suresh మాకు కావాలా. అదికాక ఈ ఈ మొత్తం దేశం మీదట, ఈ రాష్ట్రం మీద చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగానైతే యువతలకి ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలు చదువుకొని ఉండరు, నిరుద్యోగులుగా ఇట్టా ఉండరు, అన్ని వసతులు కలుస్తాయని మాకు ఆశ.
అంటే ట్రస్ట్ పెట్టి Kakarla Suresh కొన్ని సేవలు చేశారు.
టెస్ట్ పెట్టి బాగానే చేస్తున్నాడు. ఈ అభివృద్ధి కూడా ఉంది. ఈ కలిగిరి మండలం ఇక్కడల్లా బాగానే ఉంది.
ఈసారి గెలుస్తారు తప్పకుండా.
తప్పకుండా నూటికి నూటికి నూరు శాతం Kakarla Suresh గెలుస్తారు, చూడొచ్చు, డెఫినెట్ ఆ హామీ ఇస్తున్నాం.
గెలిస్తే అభివృద్ధి చూడొచ్చు అంటారా?
సురేష్ వస్తాడని మేము అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా, అంతే.
ఏది ఆయన మీద మీకు ఎలాంటి నమ్మకం ఉంది?
నమ్మకం కొత్త కొత్త క్యాండిడేట్ కదా, పనులు బాగా చేస్తాడని.
వైసీపీ వచ్చినాక ఎలా ఉంది పరిపాలన?
వైసీపీ సంగతి ఏరు, మేము మొదటి అంటే టీడీపీ.
టీడీపీ మరి కొత్త అభ్యర్థి కదా, నాయకత్వం కానీ ప్రజల్లో మీకు ఎలాంటి నమ్మకం కనిపిస్తుంది ఆయనలో?
కొత్త ఆయన నమ్మకం మరచానికి చేస్తాడని అనుకుంటున్నాం.
ట్రస్ట్ పెట్టారు, కొన్ని సేవలు చేశారు, సంజీవిని రథం అని, అన్నా క్యాంటీన్లు ఎలా ఉన్నాయి అవి?
చేశారు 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 అన్న బాగానే ఉన్నాయి, బాగానే జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ వైసీపీ తరఫున మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఆ కుటుంబం కూడా ఎన్నో ఏళ్ళుగా రాజకీయాల్లో ఉంది.
ఇప్పుడు మూడు సార్లు వచ్చాడు చంద్రశేఖర్ రెడ్డి, గెలిపించాము. ఆయన ఏం చేయలే, చూపించాము, టెంకాయలు కొట్టుకుంటూ పోతామే, మా ఊరికి పని చేయలేదు.
చేయలేదు.
అది ఒక్కరు పని చేశాడు, సచివాలయం ఒకటి కట్టించాడు మా ఎలకబాట్లో. మూడు చార్జీ టీడీపీ, నేను రామారావు కూడా టీడీపీ, పెళ్ళిగాము టీడీపీ, అదే ప్రకారం పోతున్నాం.
ఓకే.
ఉదయగిరి కాకర్లే ముప్పై వేల మెజార్టీ గెలుస్తారు గ్యారెంటీగా, దాంట్లో మార్పు లేదు.
ఏది వైసీపీ పరిపాలన?
ముఖ్యమంత్రి చంద్రబాబే.
వైసీపీ పరిపాలన ఎలా ఉంది మీకు?
వైసీపీ పరిపాలన ఎలా ఉందని చెప్పాలంటే మనం అట్లా అదంతా విమర్శించకూడదు అది, ఎందుకంటే అవతల వాళ్ళని కించపరిచినట్టుంది. మా మా ఒపీనియన్ ఏంటంటే గెలిచేది చంద్రబాబే, ఇక్కడ కాకర్ల పక్క.
Kakarla Suresh ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకముందే ట్రస్ట్ పెట్టి కొన్ని సేవలు చేశారు, మీకు తెలిసే ఉన్నాయి మీకు అవి.
సేవలు చేశారని మా సర్కిల్ చేశారు, బాగానే అన్నదానాలు చేశారు, బాగానే చేశారు, అంతా ఈ చుట్టుపక్కల మొత్తం బాగానే చేశారు, ఇబ్బంది నో ప్రాబ్లం.
గెలిస్తే అభివృద్ధి బాగుంటుంది అంటారా?
గెలిస్తే అభివృద్ధి బాగానే ఉంటుంది, అది ఇబ్బంది లేదు. ఓకేనా?
Kakarla Suresh గారు హండ్రెడ్ పర్సెంట్ అది అత్యధిక మెజార్టీతో కూడా గెలుస్తాడు. ఉదయగిరి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇప్పుడు దాకా టీడీపీ హయాంలోనే ఉదయగిరి నియోజకవర్గం బాగుపడింది. మేఘపాటోళ్ళు చేసింది ఎక్కడా ఏమి లేదు. కానీ వాళ్ళు రాజకీయంగా వాడుకున్నదే తప్ప ప్రతి ఊరికి ఇవాళ అంతో ఎంతో బాగుపడిందంటే ఈ నలభై ఏళ్ళ నుంచి ప్రతి ఊరికి పోయినా మంచినీళ్ళు కానీ, చెరువులు కానీ, పోతే స్కూళ్ళు కానీ ప్రతి ఒక్కటి టీడీపీ గవర్నమెంట్లోనే ప్రతిదీ అభివృద్ధి చెందింది, చెందుతుంది కూడా. ఇవాళ Kakarla Suresh కూడా సంవత్సరం సంవత్సరంన్నర నుంచి ప్రతి రూపాయి ఖర్చు పెట్టుకొని ఇవాళ ఉదయగిరి నియోజకవర్గాన్ని బాగుపరచాలని కంకణం కట్టుకొని అతను తిరుగుతున్నాడు. అత్యధిక మెజార్టీతో గెలిపించి అతన్ని అసెంబ్లీకి పంపాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది.
తొలిసారిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. వైపు మేకపాటి కుటుంబం ఉంది, ఎన్నేళ్ళుగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఆ కుటుంబాన్ని ఢీకొట్టగలరా?
Kakarla Suresh నే వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మనం అతన్ని ఎట చేయాలనేది. అతను ఢీకొట్టేది ఏముంది? నలభై ఏళ్ళ చేసిన వాళ్ళు వాళ్ళు ఇల్లు కదా. అది మేకపాటి చేసింది ఏమీ లేదు.
జనాలు నూటికి ఎనభై పర్సెంట్ Kakarla Suresh టీడీపీ వస్తుంది అనుకుంటున్నారు అయ్యా. అది వస్తుంది.
ఓకే.
కొంచెం ప్రభుత్వాలు కూడా తెలుగుదేశం వస్తుందని ఎక్కడ కూడా అనుకుంటున్నాను. నేను ఇలా నంద్యాల నుంచి వస్తుండా, ఆడ కూడా టీడీపీ చంద్రబాబు వస్తాడని అనుకుంటున్నారు. దాన్ని బట్టి మేము అదే వస్తుంది అనుకుంటున్నాం.
ఇక్కడ ఉదయగిరిలో ఈసారి అధికారంలోకి టీడీపీ పార్టీ వస్తే అభివృద్ధి ఎలా ఉంటుంది?
అభివృద్ధి కోసమే కదా ఇప్పుడు దీనికి రావాలనేది. ఖచ్చితంగా ఇటు టీడీపీ వస్తుంది, ఇక్కడ Kakarla Suresh గెలుస్తాడు, పైన చంద్రబాబు వస్తాడు. అది మా నమ్మకం. అది
ఇక్కడ ఎక్కువ రైతాంగం, మెట్ట ప్రాంతం ఉదయగిరి నియోజకవర్గం. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మీరు?
ఏడ అభివృద్ధి అంటే వాటర్ ముందు మెయిన్. ఏదో వీళ్ళు కొత్త వాళ్ళు వస్తే బాగా వాటర్ తెప్పిస్తూ ఉంటున్నారు, అందుకని జనాలంతా అది చూస్తున్నారు. టీవీ ప్రభుత్వం వస్తే వాటర్ వస్తుంది కదా, ఎలుగొండ ఏదో ప్రాజెక్ట్ అవి చేస్తూ ఉంటున్నారు. దానికోసం ఈ మెట్ట ప్రాంతాలంతా ఎదురు చూస్తున్నారు. ఈయన కొత్త ఆయన వచ్చిండు కదా, ఆయన బాగా చేస్తాను అంటున్నాడు, అందరూ చేస్తారని అందరూ ఆశగా చూస్తున్నారు. చేస్తారు కూడా, నమ్మకం ఉంది అది.
నలభై సంవత్సరాల నుంచి మేకపాటి రాజ్యం ఇది. ఈ ఉదయగిరి మెట్ట ప్రాంతం చాలా పేద రైతులు, వ్యవసాయానికి సరిపడే నీళ్లు లేవు, బోర్లు పడవు. అటువంటి ప్రాంతంలో నలభై ఏళ్ళ నుంచి వాళ్ళే రాజ్యాధికారం చేస్తున్నారు. రౌడీజం దౌర్జన్యం మీద గెలుస్తూ వచ్చారు. ఈ Kakarla Suresh అయిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి వచ్చాడు. ఇతను ఎన్ఆర్ఐ ఇతను సేవా కార్యక్రమాలు పెట్టి, అన్నా క్యాంటీన్లు పెట్టి, గ్రామ గ్రామానికి వ్యాన్లు పెట్టి, ఈ పిల్ల ముసలి కూడా తెచ్చి గ్రామాల్లో షుగర్ చూసుకోవడానికి మిషన్లు కూడా ఆయన సప్లై చేసి ఇచ్చిపోయాడు వరకు చూసుకోండి మీరని. ఒకటి ఒకటండి, మనం ఇప్పుడు ఏం చేస్తాడో ఏం చేయను, అతను సేవా తత్పరుడు, ఏ జనం దోచుకోవాలని బుద్ధి లేదు, కాంట్రాక్టులు చేయాలని ఉద్దేశం లేదు. కానీ మంచి యువకుడు, మంచోడు, ఏ గ్రామానికి వచ్చినా ఎవరి కష్టం వచ్చినా సాయం చేస్తున్నాడు. మనం ఇంతకుముందు ఏం చూడలేదు, కానీ మూడేళ్ళ నుంచి అతను గ్రామ గ్రామానికి బండ్లు పెట్టి మిషనరీ పెట్టి ఇవన్నీ చేపిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన ఏం ఆశించడు. అటువంటి వ్యక్తి అతను. అతను రావాలని ఒకటే బాబు, మెజార్టీ ఎంత అని చెప్పలేము, కానీ ఎంత మెజార్టీ అయినా Kakarla Suresh విజయం.